ఉన్నాయి. అయినా సరే ఆ ప్రభుత్వ భూమికి సంబంధించి మీరు ఉండడానికి లేదు, దీంట్లో మీరు కట్టడానికి లేదని దాదాపుగా ఒక పూట తిని ఒక పూట పస్తులుండి 10 లక్షల రూపాయలతో కట్టుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందో, పోలీసులు ఎలా సహకరించారో తెలియదు కానీ వందలాది మంది పోలీసులను తరలించి ఒక పేద దళితుడి యొక్క ఇంటిని కూలగొట్టడానికి ఈరోజు ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవడన్నా ప్రశ్నిస్తే గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళ గొంతులు కోసేస్తున్నారు అంటే చంపడానికి ఎంత దారుణంగా తెగిస్తున్నారంటే ఇళ్ల మీదకి వెళ్ళి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలను పట్టుకుని వాళ్ళు గిరిజనుల గొంతులు కోసేటువంటి పరిస్థితిని చూసాం. ఎంత అరాచకమైనటువంటి పాలన, ఎంత అవినీతిమయం అయిపోయింది అంటే ఈ ప్రభుత్వానికి ఉన్నది రెండే, మరలా మనం వస్తామో లేదో ఇది చివరి అవకాశం అనుకుంటున్నారు శాసనసభ్యులు. అందుకని వాళ్ళు రెండు కార్యక్రమాలను ఎంపిక చేసుకున్నారు. ఎవరైతే గతంలో వాళ్ళకి చేయలేదో, గతంలో ఎవరి మీద అయితే వాళ్ళ కోపం ఉందో వాళ్ళందరి మీద అరాచకంగా వాళ్ళని అన్యాయంగా వాళ్ళని సంబంధించినటువంటి వాళ్ళని అణగదొక్కాలా, ఇబ్బందులు పెట్టాలా, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలా, శారీరకంగా వాళ్ళని హింసించాలా, కొట్టాలా, దాడులు చేయాలా అనేటువంటిది. రెండోది, ఇంకా మళ్ళీ మనకి దోచుకునే అవకాశం ఉంటుందో లేదో కాబట్టి దొరికిన కాడికి దోచుకుందాం అనేటువంటి ఆలోచన. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అని అంటే, ఈరోజు భూములు చూస్తే ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు, దేవాలయ భూములు. ఈరోజు కాకుటూరు దగ్గర ఉన్నటువంటి శివాలయం భూమి దోపిడీకి గురైంది. ఎప్పుడైనా ఈ జిల్లాలో ఎక్కడైనా ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి, ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి పొదలకూరు మండలంలో ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి తోటలో టేకు చెట్లు నరికేశారు. ఉదయగిరి నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి యూకలిప్టస్ చెట్లుంటే వాటిని నరికి అమ్ముకున్నారు. ఇదే విధంగా పామాయిల్కి సంబంధించి పంటపాలెం దగ్గర ఉంటే ముత్తుకూరు దగ్గర అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి నష్టం కలగకుండా వ్యాపారస్తుల సౌలభ్యం కోసం యూనియన్ ఏర్పాటు చేసుకుంటే ఆ యూనియన్ ద్వారా ఈరోజు డబ్బులు వసూళ్లకు మళ్ళారు. యూనియన్ అనేటువంటి ఉండేవి ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్లైన్ చేయడానికి తప్ప డబ్బులు వసూలు చేసుకోవడానికి కాదు. దాన్ని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే అప్పుడు మాట్లాడలే. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే పాపం ప్రెస్ మీట్లు పెట్టి అయ్యా మమ్మల్ని ఎమ్మెల్యే పిలిచి కాళ్ళు చేతులు ఎరగొడతానన్నాడని మాట్లాడితే మరలా వాడి చేత నీ ఇల్లు కూలుస్తాం, మిమ్మల్ని అది పెడతాం ఇది పెడతాం, మీరు ప్రెస్ మీట్లో ఖండన ఇవ్వాలా అని చెప్పాను నేను. అదేవిధంగా ఈరోజు బూడిద ట్యాంకర్లు 300 రూపాయలు దారి దోపిడీ లేక రాములు ఇంతకుముందు అనేవాళ్ళం జాగ్రత్తగా ఉండాలి, ఈ దారులు పోతే దారులు కొడతారు. ఈరోజు పాప ఏదైనా వ్యాపారవేత్త రావాలంటే సర్వేపల్లి నియోజకవర్గానికి జాగ్రత్తగా పోండి, ఏమన్నా దారులు కొడతారు అన్నట్టుగా ట్యాంకర్ పోతే 300 రూపాయలు ఇవ్వాలని చెప్పి బూడిద బంకర్ల దగ్గర 300 రూపాయలు వసూలు చేయడం, పనులు రాకపోతే జన్కో లాంటి వాటి మీద దాడులు చేయడం. అంటే ఎక్కడన్నా ఈరోజు మీరు ఏదో ఒక మాట అన్నాడు అని అన్నదానికి రాంబాబు మీద చేసేటువంటి వాళ్ళు ఇంత దారుణాలు, ఇంత ఘోరాలు, ఇంత నేరాలు, ఇంత అవినీతికి పాల్పడుతుంటే మీ దగ్గర తీసుకొస్తే పోలీసులు మొక్కుబడిగా కేసులు పెట్టడము, పోలీసులు నీరుగార్చడం కేసులు, వాటిని పట్టించుకోకుండా పోవడం తప్ప ఎక్కడన్నా ఏదైనా సరే వీటి గురించి ఇతిమిద్దంగా పట్టించుకుని చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఉందా? లేదు. అందుకనే ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళితే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసించడంతో పాటు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బేరీజు వేసుకుని ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి అరాచక పాలనని బేరీజు వేసుకుని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టే కోటి సంతకాల సేకరణకు వెళ్ళినప్పుడు ప్రజల్లో ఆ నిరసన వెల్లువల పెళ్ళుబుకుతుంది. కాబట్టే ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఆ మెడికల్ సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో పాల్గొనడం అంటే దాని అర్థం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రభుత్వ విధానాలను మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రభుత్వంతో ఇప్పటికే 1.5 సంవత్సరంలోనే విసిగి వేసారిపోయాం, కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన కోరుకుంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళు వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు 4 సంవత్సరాలు ఇళ్లలో నుంచి కూడా బయటకు రావడానికి భయపడ్డారు నాయకులు, కార్యకర్తలు, ఎక్కడా కనిపించలేదు. అటువంటిది ఒక్క సంవత్సరం తర్వాతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఈరోజు సైనికుల్లాగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మన్ననలు చూరగొని ఈరోజు గత పరిపాలనని ఈ పరిపాలనని బేరీజ్ వేసుకోమని, గత పరిపాలనలో ఏ విధంగా ప్రజలు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి, ప్రజలు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు, ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది బేరీజు వేసుకునే దాంట్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఇళ్లకు వెళ్ళి వాళ్ళకి దానికి సంబంధించినటువంటిది ఏమి జరుగుతుందనేటువంటిది తెలియజెప్పగలిగారు, విశదీకరించగలిగారు. కాబట్టే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం దాదాపుగా నెల్లూరు జిల్లాలో పూర్తయింది. మేమందరం కూడా ఈ కోటి సంతకాలకు సంబంధించి ఈ అన్ని అప్లికేషన్లు కూడా దాదాపుగా నెల్లూరు జిల్లా నుంచే దాదాపుగా ఒక 7 లక్షల పైన అప్లికేషన్లు ఇప్పటికే నమోదు చేశాం. ఇంకా కొంతమంది పాపం మాకు ఇంకా కూడా ఇస్తే